హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది ఎంట్రన్స్ అయిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి?
ఈ రోజు మంచి మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చామండి. ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి మంచి ఆఫర్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఇది ప్యూర్ డోలా వీవింగ్ బోర్డర్స్ తో వచ్చిన sarees అండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన sarees. ఇవ్వండి, మొత్తం కూడా రిచ్ పళ్ళుతో అసలు ఎంత చక్కగా ఉంటుందంటే చూడండి. అసలు మొత్తం కూడా క్రీమ్ కలర్ మీద వీవింగ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా టోటల్ వీవింగ్, ఎటువంటి ఇది కూడా లేదు, టోటల్ వీవింగే.
వీవింగ్
మొత్తం పైన కింద కూడా లేస్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదైతే మీకు ఇలాగ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. టోటల్ టోటల్ శారీ అంతా కూడా ఇలాగైతే వచ్చేస్తుంది. ఇదిగోండి, మీకు బ్లౌజ్ కూడా చాలా చక్కగా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి మొత్తం కూడా ఆ బుట్ట అయితే వచ్చేస్తుంది.
చిన్న చిన్న బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి. కట్ చైన్ కూడా లైన్స్ వచ్చాయి.
ఇవన్నీ ఇవన్నీ చిన్న చిన్న మిస్ మిస్ప్రింట్ కింద వస్తుందండి. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయల పైన రేట్. ఇవి మనం స్పెషల్ ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసామండి. ఇవన్నీ కూడా ఈ మంచి ఆఫర్ రేట్లో అయితే మనం తీసుకొచ్చేసాము. ఈ ఆషాఢ మాసంలో ఇంకా స్పెషల్ అనమాట. ఇది యాక్చువల్గా మొన్నటిదాకా ఎనిమిది వందల యాభై రూపాయలు ఆ రేట్ అమ్మామండి. ఇప్పుడు కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమేనండి, Six ninety.
సిక్స్ నైన్టీ.
మీకు రెండు రకాలు కూడా ఓపెన్ చేసి ఇదే మిస్టేక్ గ్రేడేషన్ లో వచ్చింది, కానీ నైన్టీ పర్సెంట్ ఏం లేవండి.
ఈ ఫ్రెష్ sarees అండి లేకపోతే మిస్ ప్రింట్?
చాలా sarees అమ్మాము కానీ ఏ ఫాల్ట్ కూడా లేదు. ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా మీకు మొత్తం కూడా ప్యాచ్, ఇది కూడా వీవింగ్ వర్క్. ఇది కూడా మొత్తం కూడా చూసారా, కట్ వర్క్ లాగా ఇచ్చేసాడు. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. బుట్టాతో చాలా ఫస్ట్ క్లాస్ అయితే ఐటమ్స్ అయితే ఉంటుంది. మంచి ఆఫర్ రేటు కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మొత్తం అట్లాగా రకరకాల డిజైన్స్, రకరకాల ఐటమ్స్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా అలాగే ఉంటాయండి. మంచి మంచి రేట్లో, మంచి వీల్లో, మంచి మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి. కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. ఏదైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి, క్లియర్గా చెప్పేస్తున్నాము.
ఓకే, డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు.
డ్యామేజ్ చినుగు బెజ్జం అయితే ఉండదు. ఏదైనా లైట్గా మిస్ప్రింట్ అయితే ఉంటే ఉండొచ్చు. శారీ అయితే చాలా ఓపెన్ చేస్తున్నాను, కానీ మనకి అయితే ఫాల్ట్ కనబడట్లేదు. అలాగని చెప్పలేనండి, చిన్న చిన్న మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఆరు వందల తొంభై రూపాయలకి ఫస్ట్ క్లాస్ అండ్ sarees. ఇంకా ఇలాగైతే మీకు మంచి మంచి మోడల్స్ అయితే వస్తాయండి. చాలా మంచి మంచి మోడల్స్ అయితే వస్తాయి.
ఇది పట్టు అంటే అసలు ఏం వస్తుందండి సార్?
డోలా సిల్క్ అండి, డోలా పట్టు అంటారు ఇది.
డోలా సిల్క్. ఓకే,
ప్యూర్ ఐటమ్స్, చాలా మెత్తగాను బ్రహ్మాండంగా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి మన ladies choice channel మొత్తం కూడా. ఇక ఏ శారీ అయినా సిక్స్ నైన్టీ రూపీస్ ఓన్లీ, ఆరు వందల తొంభై రూపాయలు పడుతుందండి.
ఇదిగోండి, ఇట్లాగా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. అన్ని కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, మీకు లైట్ వెయిట్ గా వస్తుంది. మంచి ఛాన్స్ ఐటమ్స్, కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
బ్లాక్, క్రీమ్, ఎల్లో మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇలాగైతే వచ్చేస్తుంది.
Six ninety rupees.
six Ninety rupees మాత్రమే. ఇలాగ మీరు ఇలాగ ఉంటుందండి. బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇంకొద్దిగా స్పెషల్ రేట్ కూడా ఇస్తాము. మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము చెప్తాము. ఎందుకంటే వీడియోలో చెప్పడం కుదరదు, ఎందుకంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే దయచేసి అర్థం చేసుకోండి. కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. sarees అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్స్. ఇవన్నీ బండిల్స్ చూడండి, మొత్తం కూడా ఇప్పుడే వచ్చింది బేలు కూడా. చాలా ఫస్ట్ క్లాస్ అయిన sarees, మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. ఈ ఐటమ్స్ కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను శారీ ఒకటి. ఇదిగోండి, ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చాలా ఫస్ట్ క్లాస్ గా అనమాట. శారీ విత్ బ్లౌజ్ పెట్టుబడికి వాటికి అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ అంతా కూడా చూడాల్సిన పని లేదు. ఇదిగోండి శారీ అయితే ఇది మొత్తం కూడా రన్నింగ్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. మంచి ఛాన్స్, మెత్తగా ఉండే క్వాలిటీ. యాక్చువల్ గా ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీ బాక్స్ ప్యాకింగ్ అయితే. ఈ బాక్స్ లేకుండా రావడం వల్ల మనం మంచి ఆఫర్లు అయితే మనం తీసుకొచ్చేసాము.
కేవలం ఏ శారీ అయినా సరే శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే, Three thirty rupees మాత్రమే.
Three thirty.
చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లాగా
జార్జెట్ వస్తుందా? ఏమన్నారండి ఇది?
అండి, జార్జిటే వస్తుందండి.
జార్జెట్ వస్తుందా క్వాలిటీ?
జార్జిట్ లో కూడా మీకు స్వీకెన్సీ స్టైల్లో మీకు మెరుపుదనం కూడా వస్తుంది. అంటే ఒక షైనింగ్ కట్టుకుంటే మాత్రం కూడా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. మీరు చూడాల్సిన పని లేదు ఐటమ్స్. ఇదిగోండి ఇట్లాగైతే చాలా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయండి. ఇలాగా బండిల్స్ అయితే వచ్చేస్తాయండి, చాలా వస్తాయి బండిల్స్. ఇదిగోండి కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ అయితే ఐటమ్ అయితే వచ్చేసిందండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకా రెండు డిజైన్స్ అయితే ఏదైనా ఓపెన్ చేద్దాం.
ఆరు ఆరు ముప్పై కటింగ్ అయితే వచ్చేస్తుందండి. మీరు సైజు కూడా మీకు చాలా పెద్ద సైజు అయితే వచ్చేస్తుంది.
ఓకే,
ఇంకోటి ఆలిఫిల్ చేస్తాను ఉండండి. ఇది ఇదిగోండి ఇదిగోండి ఇలాగైతే వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇదిగోండి బ్లౌజు, ఇది వచ్చేసప్పటికి పళ్ళు లైట్ గా మీకు పళ్ళుకి ఏంటంటే కొద్దిగా క్రాస్ డిజైన్ లాగా ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా ఇలాగ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ లాగా. చాలా సూపర్ గా ఉంటుంది. ఫ్రెష్ sarees అంటే పెట్టుబడికి వాటి కూడా ఎక్కువ చూడాల్సిన పని లేదు, నీట్ గా ఉంటుందండి శారీ. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఇంకా లైట్ కలర్ చార్ట్ కూడా ఒకటి తీస్తానండి, చూడండి.
ఏ శారీ అయినా త్రీ థర్టీ రూపీస్ పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చక్కగా డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే వెరీ యూస్ఫుల్ అండి. మంచి క్వాలిటీ ఉంది.
ఇదిగోండి, ఇది అయితే డిజిటల్ ఇచ్చేసాడు పళ్ళు, చూడండి ఎలా ఉందో.
వావ్,
మయూరు డిజైన్ లాగా వచ్చేసింది, డిజిటల్ పళ్ళు అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఇలాగైతే వస్తూ ఉంటాయండి. మంచి ఛాన్స్ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దండి. ఈ జెమిని cotton sarees అయితే తీసుకొచ్చేసారండి. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుందండి. జెమిని కాటన్ కి మీకు అంచుకి లోగో కూడా వస్తుంది. అది కూడా అక్కడ మీకు అంచు దగ్గర లోగో కూడా ఉంది చూడండి. జెమిని కాటన్ ఒరిజినల్ వాటికైతే మీకు లోగో కూడా వచ్చేస్తుంది.
అవును,
ఈ మిస్ ప్రింటేనండి, మిస్ ప్రింట్ కింద వస్తుంది.
మిస్ ప్రింట్.
యాక్చువల్ గా దీని కాస్ట్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు అమ్మే జెమిని కాటన్ శారీ.
ఓకే,
అలాంటిది మనం ఏంటంటే మిస్ ప్రింట్ కింద వచ్చింది. ఇదిగోండి, నాకైతే ఎక్కడ మిస్ ప్రింట్ కూడా కనబడట్లేదు. అది మనం అయితే చెప్పలేమండి. చాలా బాగుంటుంది. చిన్న చిన్న మిస్ ప్రింట్సే ఉంటుంది, భయంకరంగా అయితే ఏం రాదు. మంచి ఛాన్స్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. సింగిల్ శారీ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, విత్ Without blouse.
విత్ బ్లౌజ్ వస్తుందండి లేకపోతే ఎట్లా?
ఈ వీటికి Gemini cotton కి బ్లౌజ్ రాదండి.
Without blouse.
అంటే మల్మలు మలాయి రెండు మిక్స్ అయితే వచ్చేస్తుంది. చిన్న ఫాల్ట్ కూడా ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంటుందో. క్వాలిటీ విషయంలో hundred percent hundred percent count అంటారు. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అంటారు. మలాయి కాటన్ కూడా ఇది దాదాపు తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రెష్ చీర.
అలాంటి sarees అయితే మనకి మంచి ఛాన్స్లు అయితే వచ్చేస్తుంది. కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి, అసలు బ్రాసో డిజైన్ స్టైల్లో ఉంటుంది ఇది, చాలా చక్కగా ఉంటుంది.
బాగుంది. Three fifty
క్రీమ్ కలర్ మీద వచ్చేసింది. ఏదైనా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంకో కాంబో ఏంటంటే మూడు sarees కనుక తీసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు అయితే ఇస్తానండి. మూడు చీరలు వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేస్తాము. చాలా ఫస్ట్ క్లాస్ అయిన sarees, వంకబెట్టాల్సిన పని లేదు. మంచి ఛాన్స్లు అయితే వచ్చేసింది. మంచి క్వాలిటీ జెమినీ కాటన్ అంటే కస్టమర్స్ అందరికీ తెలుసండి, ఎంత మంచి క్వాలిటీ అంటే అంత మంచి క్వాలిటీ. అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా లిమిటెడ్గా వస్తుందండి స్టాక్స్. ఇవన్నీ కూడా మంచి డిజైన్స్, డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి నీట్గా ఉంటాయి. ఏ శారీ అయినా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు చీరలు కనుక మూడు తీసుకుంటే వెయ్యి రూపాయలు పడుతుంది.
థౌజండ్ కి త్రీ sarees.
అవునండి, ఇదిగోండి ఇలాగైతే బండిల్స్ అయితే మనకి ఫుల్గా వస్తానే ఉంటాయండి మన దగ్గర. మీరు త్వరగా వస్తేనే మీకు దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం దొరకదు. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా సేల్ అవుతుంది ఈ కంపెనీ సరుకు అంటే. క్వాలిటీ విషయంలో చూడాల్సిన పని లేదండి. ఏ శారీ అయినా మూడు వందల యాభై, మూడు చీరలు తీసుకుంటే థౌజండ్ రూపీస్. అన్నీ కూడా ఆషాఢ మాసం ఆఫర్ అయితే పెట్టేస్తున్నాం అండి. క్లియరెన్స్ సేల్లో శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అంటే కొన్ని బ్లౌజులు అటాచ్ ఉంటుంది, కొన్ని మామూలుగా ఉండొచ్చు. ఇది చూడండి, ఇదంతా కూడా టోటల్ బ్రాసో, ఇది కోటా బ్రాసో అంటారు. ఇవన్నీ కూడా పైన కింద సాటిన్ పట్టి వస్తుంది, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు ఆరు వందల యాభై రూపాయలు అమ్మినాయి. మనం మన కొట్లోనే ఆరు వందల యాభై ఆరు వందల యాభై రూపాయలు ఆ రేట్ అమ్మినాయి అనమాట.
Okay
మాక్సిమం ఫ్రెష్ ఉంటుంది. ఏదన్నా చిన్న చిన్న ఫాల్ట్, ఏదన్నా మిస్ప్రింట్ కానీ ఏదన్నా చెప్పలేమండి, ఎందుకంటే మిక్స్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి మనం క్లియరెన్స్ సేల్స్ లో పెట్టేసాము. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ఆర్గండి. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మారి మీకు సంబంధం లేదు. మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి రేట్లు అయితే వచ్చేసింది. ఇది ఖాదీ సిల్క్ అంటారు, ఇది కూడా మీకు దీంట్లో ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ ఇదైతే మీకు చాలా కాస్ట్లీదండి. ఇది దాదాపు ఐదు వందల యాభై రూపాయలు. ఇది ఈ ఐదు వందల యాభై రూపాయల శారీ కూడా ఇందులోనే వచ్చేస్తుంది.
okay
ఆరుగండి కూడా ఇందులోనే వచ్చేస్తుంది. అన్ని రకాల మిక్స్ అయితే వచ్చేస్తుంది. చాలా స్టాక్ అయితే ఉంది ప్రస్తుతానికి. మీరు ఇవాళే మీకు ఓపెన్ చేస్తున్నాను. మీకు మొత్తం ఏ sarees అయినా సరే ఈ ఏ ఐటమ్ అన్నా ఏరుకోండి. మీరు మినిమం నాలుగు sarees అయితే తీసుకోవాలి. నాలుగు sarees తీసుకున్న వాళ్ళకి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే, Thousand rupees.
thousand rupees.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. మాక్సిమం ఫ్రెష్ గానే ఉంటుందండి. ఏదన్నా మిస్ప్రింట్ ఉంటే మనం అయితే చెప్పలేము, మీరు అడ్జస్ట్మెంట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇదైతే రిచ్ పళ్ళు అండి, కోయంబత్తూర్ శారీ. ఇది దాదాపు పన్నెండు వందల రూపాయలు చీర.
అవును.
మొత్తం కూడా. ఇది కూడా దీంట్లోనే వచ్చేస్తుంది మీకు. ఏదైనా సరే కేవలం మంచి ఛాన్స్ అయితే ఇచ్చేస్తున్నామండి.
ఓకే. ఇక వీటిల్లో కలర్స్ డిజైన్స్ ఏమి ఉండవండి. ఇప్పుడు మనం చూపించే sarees మాత్రమే అన్నమాట.
ఒక్కొక్క
స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షాప్ నంబర్ కి సెండ్ చేస్తే శారీ అవైలబిలిటీ ఉందా లేదా చక్కగా వాళ్ళు చెక్ చేసుకొని చెప్తారండి. థౌసండ్ కి ఫోర్ sarees,
పర్టిక్యులర్ గా ఇదే కలర్ కావాలంటే మేము ఇవ్వలేమండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే మా దగ్గర అయిపోతా ఉంటుంది స్టాక్స్ అయితే. మనం షాప్ తీయగానే జనం వస్తారు కాబట్టి మనం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఇది చూడండి, ఇది వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు అమ్మింది శారీ. టస్సర్, ప్యూర్ టస్సర్స్ మీద మీకు వస్తుంది. ఇవన్నీ కూడా మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్. కేవలం మనం ఇచ్చే ఆఫరు ఏ నాలుగు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇదిగోండి, అన్ని మాస్ మిలను మొత్తం ఏ టు జెడ్ ఉంటాయండి. టస్సరు, అంబికా sarees చాలా. ఇది ప్యూర్ ఆర్గండి అనమాట. ఇది ఇది కూడా మీకు అదే రేట్లో వచ్చేస్తుంది. ఏదైనా సరే మీకు నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఏదైనా సరే చాలా లిమిటెడ్ స్టాక్స్. ఇదిగోండి, ఇది చూపిస్తాను చూడండి, ఓపెన్ చేస్తాను, మీకు ఓపెన్ చేయాలని చెప్పి చూపిస్తున్నాను. సేమ్ ఇదే కలర్ కావాలంటే నేనేం చేయలేనండి, దొరకదు. ఎందుకంటే ఫస్ట్ ఎవరు వస్తేనే ఎవరు చూపిస్తారో వాళ్ళకే మేము ఇస్తాం ఈ sarees అన్ని కూడా. ఇదిగోండి శారీ,
థౌసండ్ కి ఫోర్ sarees.
ఇది వచ్చేసప్పటికి తొమ్మిది వందల యాభై రూపాయలు అండి శారీ డిజిటల్. ఇది కూడా మీకు సేమ్, మీకు చూడండి రిమార్క్ అయితే రాదు. అయితే కొన్నిటికి బ్లౌజులు రాకపోవచ్చు, అదైతే మనం చెప్పలేము. ఇవన్నీ మిక్స్లో వస్తాయి కాబట్టి మీకు ఛాన్స్ ఐటమ్సే. థౌజండ్కి ఫోర్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ కూడా చూసారా, చిన్న చుక్క కూడా లేదు. ఏదైనా అదే రేంజెస్లో వచ్చేస్తుంది, మంచి ఛాన్స్ వచ్చేస్తుంది. కేవలం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే.
ఉన్న కలర్ చార్ట్ని మీరు అడ్జస్ట్మెంట్ చేసి తీసుకోవడమే.
ఏం కాటన్ sarees అండి ఇవి?
ఇది గోదావరి cotton sarees అంటారు.
ఓకే
గోదావరి cotton sarees లో కూడా చాలా చక్కగా ఉంటుంది శారీ. మొత్తం ప్లెయిన్ బార్డర్స్, మంచి ఛాన్స్ రేట్లు అయితే వచ్చేసిందండి. ఎందుకంటే కాస్త పెద్దవాళ్ళు వాడతారు ఇవన్నీ కూడా. చాలా మెత్తగా ఉంటుంది. జరీ జరీ లేకుండా, అంటే వాళ్ళు గుచ్చుకోకుండా చక్కగా మెత్తగా ఉండే క్వాలిటీ కాటన్ జరీ అయితే వచ్చేస్తుంది. కాటన్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసామండి. కేవలం ఏ శారీ అయినా సరే ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన sarees కలర్ చార్ట్ లేకపోవడం వల్ల మనం తగ్గించి ఇచ్చేస్తున్నాము. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అయితే కలర్ చార్ట్ అయితే లేదండి. మీరు కలర్ చార్ట్ అయితే మీకు ఎల్లో కలరు, మెయిన్ గా ఎక్కువ కలర్స్ లేవు. ఉన్న రంగులు మీరు అడ్జస్ట్మెంట్ అవటమే. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, ఎటువంటి ఇదైతే లేదండి.
ఓకే.
ఇవ్వండి, ఇవే మొత్తం కూడా cotton sarees కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది.
ఏ శారీ అయినా
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.